ఉదయం అందాజు 9 గంటల సమయంలో రుబీనా బి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ కూతురు Nazia Begum new green city Kothapeta విలేజ్లో ఒక 15 డేస్ నుంచి రెంట్కు నివాసం ఉంటుంది. అయితే అతను వాళ్ళ అల్లుడైన జాకీర్ అహ్మద్ అతను వాళ్ళ కూతుర్ని రాత్రి 11 గంటల సమయంలో ఇట్లా కొట్టేసి చంపేసినాడు అని చెప్పేసి వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చేసి నా దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము కేసు దర్యాప్తు చేసి డెడ్ బాడీ అక్కడ సీన్కి వెళ్ళి పంచనామా కండక్ట్ చేసినాం. అక్కడ పోతే ఆ లేడీ చనిపోయి ఉన్నది, ఆమెకు హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. దాన్ని ప్రస్తుతం పోస్ట్ మార్టానికి డెడ్ బాడీని పంపించినాం. అతని నిందితుడు జాకీర్ అహ్మద్ కోసం కూడా గాలిస్తున్నాం. దానిపైన ప్రస్తుతం కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అతను అరెస్ట్ అయిన తర్వాత మీకు తెలియజేస్తాం.
కారణం సార్ అది?
అతను ఆ లేడీ యొక్క ఆమెను అనుమానించుకుంటూ అక్రమ సంబంధం ఉందనుకుంటూ అతను అనుమానంతో అతను కొట్టి చంపడం జరిగింది.